హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు కథ పోల్కంపల్లి శాంతాదేవి గారు రచించిన పెళ్లి మంటలు
మూడవ భాగం. త్రిపుర, ఇవాళ మా స్నేహితుడి పెళ్లి ఫంక్షన్ ఉంది. సాయంత్రం 6 గంటలకు మనం అక్కడ ఉండాలి. ఈ చీర కట్టుకుని మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకో. బొత్తిగా అమ్మమ్మలా తయారవకు, ఫ్యాషన్గా ఉండాలి. కుంకుమ బొట్టు మరీ అంత పెద్దదిగా దిద్దుకోకు. నీ ముఖానికి చిన్న బొట్టే అందంగా ఉంటుందని నా ఉద్దేశం. ఆ జూకాలు పూర్తిగా పాతకాలం అలంకరణ. నేను తెచ్చిన రింగులు వేసుకో, అవి తీసేసి. ఈ చేతికి ఒక బంగారు గాజు, ఆ చేతికి వాచి చాలు. జడ మరీ అంత బిగుతుగా వద్దు. జుట్టు చెవుల మీదకొచ్చేట్టు వదులుగా వేసుకో. త్రిపుర ఎలా తయారై ఉండాలో చెప్పి వెళ్ళాడు మల్లిక్. అతడు వెళ్ళాక అతడు తన కోసం తీసి ఉంచిన చీర విప్పి చూసింది త్రిపుర. దేవతావస్త్రం. అది కట్టుకుంటే ఒళ్ళంతా బయటే ఉంటుందనడంలో సందేహం లేదు. త్రిపురకి జుగుప్సతో ఒళ్ళు జలధరించినట్టుగా అయ్యింది. చీరని పట్టుకెళ్లి కుప్పగా అత్తగారి ముందు పడివేసింది. అత్తయ్య, ఈ చీర కట్టుకొని తన స్నేహితుడి పెళ్లి ఫంక్షన్కి వెళ్ళాలట నేను, చెప్పింది ఫిర్యాదుగా. ఆవిడ నోరు నొక్కుకుంది. ఏ భోగం వాళ్ళో కట్టుకొని కులుకులు వెళ్ళబోసే చీర ఇది. వీడికి మతిగాని పోయిందా ఏమిటి? ఫ్యాషన్ పేరిట ఒళ్ళు వీధుల్లో పడేసుకుంటారా ఎవరైనా? వాడి మాట ప్రకారం నడుచుకుంటే బొత్తిగా నీకేమీ విలువ మిగలదు. చక్కగా పట్టుచీర కట్టుకో. పట్టుచీర అందం పాము కుబుసాలకు వస్తుందా? దువ్వెన తీసుకురా, జడ వేస్తాను. త్రిపుర దువ్వెన తీసుకువచ్చి అత్తగారి చేతికిచ్చి బుద్ధిమంతురాలైన పిల్లలా ఆవిడ ముందు కూర్చుంది. నిడుపాటి వెంట్రుకలు పిడికిట పట్టవు. అంతసేపు పడుతుంది జడ. త్రిపురకి ఇంత వయసు వచ్చినా జడ వేసుకోవడం రాదు. అసలు చిక్కులు తీసుకోవడమే చేతకాదు. ఎవరూ వేయడానికి లేకపోతే చిక్కులన్నీ అలాగే పెట్టేసుకొని అస్తవ్యస్తంగా వేసుకుంటుంది. పుట్టింట్లో తల్లి వేస్తే ఇక్కడ అత్త వేస్తోంది జడ. యశోదమ్మ కోడలికి చిక్కులు తీసి జడ వేసి చివరి వరకు అల్లకపోతే వెంట్రుకల చివర్లు విరిగిపోతాయని జడగంటలు కూడా వేసింది. పూలు కోసిచ్చి స్నానానికి వెళ్ళు, నువ్వొచ్చేసరికి మాల కట్టి ఉంచుతాను. పెరట్లో మల్లెలు, కనకాంబరాలు మరువం కోసి తెచ్చి అత్తగారికిచ్చి స్నానానికి వెళ్ళింది త్రిపుర. గంట తరువాత మల్లిక్ వచ్చాడు. నుదుట నయా పైసంత బొట్టు, జడలో తట్టెడు పూలు, పట్టుచీర. అచ్చం అమ్మవారిలా కనిపించింది త్రిపుర. త్రిపుర చెయ్యి పట్టుకుని బరాబరా పక్క గదిలోకి లాక్కు వెళ్ళాడు. నేను నీకు చెప్పిందేమిటి? నువ్వు చేసిందేమిటి? కోపంగా అడిగాడు. త్రిపుర కళ్ళు కిందకి వాల్చుకుందే గాని జవాబు చెప్పలేదు. భక్తుల మధ్యకు పూజలెందుకోవడానికి బయలుదేరుతున్న అమ్మవారిలా ఉన్నావు. ఒక డాక్టర్ గారి భార్యలా లేవు. అక్కడికి వచ్చే వాళ్ళంతా ఎలాంటి వాళ్ళు వస్తారో తెలుసా? డాక్టర్లు, లాయర్లు, మాస్టర్ డిగ్రీలున్న వాళ్ళు. వాళ్ళ మధ్యకు నిన్నిలా తీసుకువెడితే నిన్ను జంతువుని చూసినట్టుగా చూడడం ఖాయం. నేను సిగ్గుతో తలెత్తుకోలేను. త్రిపురకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే, అంత బాధెందుకు మీకు? నన్ను తీసుకెళ్లడం మానేస్తే సరిపోతుంది కదా అంది. నిన్ను నాలుగు గోడల మధ్యన బంధించి ఉంచానని, బుర్బా వేశానని బయట వాళ్ళు అనుకోవడానికా? నా భార్యని నలుగురిలో త్రిప్పగల సంస్కారం నాకుందని అందరికీ తెలియాలి. నా స్నేహితులందరూ ఎలాంటి వాళ్ళో తెలుసా?
భార్యల్ని తమకు సమంగా చూస్తారు. ఎక్కడికి వెళ్ళినా వెంట తీసుకువెడతారు. పరాయి మగవాళ్లతో ఫ్రీగా మసలేట్టు చేస్తారు. నిన్ను నా భార్యగా సగర్వంగా పరిచయం చేద్దామనుకుంటే నువ్వేమో అమ్మవారిలా తయారయ్యావు. నిజంగా మీరు సంస్కారవంతులైతే మీ భార్యను బయటి వారికి ఉన్నదున్నట్టుగా పరిచయం చేయండి. ఇలా వేషం వేసి తీసుకువెళ్ళడం సంస్కారం అనరు. త్రిపుర మాటలు చెల్లున చరిచినట్టుగా అయింది మల్లిక్కు. వాయనం అందుకోవడానికి తయారైన ముత్తైదువులా ఉన్న నిన్ను ఇలాగే వెంటబెట్టుకు వెళ్ళనా? వాళ్ళంతా నిన్ను జంతువులా చూస్తారు తెలుసా? నేనేమంత కాని కోరిక కోరాను? డాక్టర్ని కదా! నా భార్య కాస్త ఫ్యాషన్గా తయారు కావాలని కోరుకుంటున్నాను. మీకిది చిన్న కోరికే కావచ్చు. నా మనసుకు నచ్చినప్పుడు మీది చిన్న కోరికైనా ఒకటే, పెద్ద కోరికైనా ఒక్కటే. ఒళ్ళు సగం సగం కప్పుకోవడం నాకు చేత కాదు. ఆ జడగంటలకు బదులు గుడిగంటలు కట్టుకో, ఇంకా బాగుంటావు కసిగా అన్నాడు మల్లిక్. మీరేమైనా అనండి, నేనుండేది ఇలాగే. ఇష్టమైతే తీసుకెళ్ళండి, లేకుంటే లేదు ఖచ్చితంగా చెప్పింది త్రిపుర. త్రిపురని తీసుకువస్తానని ఫ్రెండ్స్కి మాట ఇచ్చాడు. ఇప్పుడు ఒక్కడే వెడితే వాళ్ళంతా పీక్కు తింటారు. అక్కడేదైనా జరిగితే ఆ అవమానానికైనా కళ్ళు తెరుస్తుందేమో ఈ దెయ్యం. త్రిపురని తీసుకొని బయలుదేరాడు మల్లిక్. పెళ్లికొడుకు రమేష్ కోటీశ్వరుడి కొడుకు. మనుషులెంత ఆధునికంగా కనిపిస్తారో అక్కడ పద్ధతులు పనులు అంత ఆధునికంగా ఉంటాయి. ఫంక్షన్కి అందరూ హై సొసైటీకి చెందిన వాళ్ళే ఆహ్వానింపబడ్డారు. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ మల్లిక్ చెప్పినట్టుగా సీతాకోకచిలుకల్లా అత్యంత ఆధునికంగా అలంకరించుకున్న వాళ్ళే ఉన్నారు. పెదవులకు రంగులు, గోళ్ళకి రంగులు, చెంపలకు రంగులు, చేతుల్లేని రవికలు, బొడ్డు కింద చీరలు, బాబ్డ్ హెయిర్స్, కొత్తిమీర కట్టలా కట్టిన జుట్టు. అంతమందిలో త్రిపుర ప్రత్యేకంగా సహజ సౌందర్యంతో వెలిగిపోయింది. మగవాళ్ళు ప్రశంసగా, ఆడవాళ్ల కళ్ళల్లో ఈర్ష్య నిండుకోగా చూస్తున్నారు. డాక్టర్ నళిని అడిగింది. వేసవి కదా, ఒక్కబోయడం లేదు పట్టుచీరలో? కట్టుకున్న చీర మనకు అందం ఇస్తుందా లేదా అని కాదు చూడాల్సింది, మనకు సౌఖ్యంగా ఉందా లేదా అని చూడాలంటాను. త్రిపుర పెదవుల మీద చిరునవ్వు మెరిసింది. అసలు బట్టలే లేకుండా ఉంటే మరింత సౌఖ్యంగా ఉంటుంది కదా. వేసవి కదా, కాస్త హాయిగా ఉండే దుస్తులు వేసుకోవాలనుకున్నాను. వెక్కిరింపుగా ఆ జవాబు ఏమిటి? నళిని చుర్రుమన్నట్టుగా అంది. ఎంత పొడుగు జడో, జుట్టు బాగుంది కదూ. త్రిపుర టేబుల్కి కొంచెం అవతల ఒక డాక్టర్ గారి భార్య చిన్న గొంతుకతో ప్రక్కనున్న డాక్టర్ భార్యతో అంది. అది అసలు జడంటే నేను నమ్మను, సవరం వేసి ఉంటుంది. కాదు, అసలు జడే. సవరం వేస్తే అంత ఒత్తుగా ఉండదు జడ. బెట్ 10 రూపాయలు. కావాలంటే విప్పు చూడు, బండారం బయటపడుతుంది. డాక్టర్ గారు భార్య త్రిపుర దగ్గరికి వచ్చి, ఏమీ అనుకోకండి, మీ జడ ఒకసారి విప్పి చూస్తాను అంది. ఎందుకు? త్రిపుర తెల్లబోయి అడిగింది. 10 రూపాయలు గెలుచుకునేందుకు.
నా జడ విప్పితే మీరు 10 రూపాయలు ఎలా గెలుస్తారు? ఆవిడ పందెం కట్టింది. మీది అసలు జడ అని. కాదని మరొక ఆవిడ. విప్పి చూపండి. మరొక ఆమె మధ్యవర్తిత్వం స్వీకరించి చెప్పింది. జడ విప్పితే మళ్ళీ వేసుకోవడం నాకు చేత కాదు. త్రిపుర ముఖం దిగులుగా పెట్టింది. దువ్వెన తెచ్చి దువ్వి నీట్గా మళ్ళీ నేను వేస్తాను. ప్లీజ్ జడ విప్పరు? నా జడ మీద మీరు పందెం కాయడం నాకు చాలా దారుణంగా కనిపిస్తుందండి. మర్యాద గల మనుషులు చేయవలసిన పని కాదిది చురుగ్గా అంది త్రిపుర. జడ విప్పడానికి ఒప్పుకోవడం లేదంటే తెలిసిపోవడం లేదు. 10 రూపాయలు ఇలా తే. ఉన్న జుట్టు మోయలేక బాబుడు చేయించుకుంటుంటే సవరాలెలా మోస్తారో బాబు ఒక బాబ్డ్ హెయిర్ అంది. త్రిపుర చుట్టూ ఆడవాళ్లు గుమిగూడడం మగవాళ్లకు ఆసక్తి గొలిపింది. మల్లిక్, సుందరు వచ్చారు. ఏమిటి మిస్సెస్ రవీంద్ర? మల్లిక్ అడిగాడు. కాస్త జడ విప్పమంటే మీ మిస్సెస్ భలే బెట్టు చేస్తోంది. ఇద్దరూ బెట్ వేసుకున్న సంగతి ఇందాక మధ్యవర్తిత్వం చేసిన ఆవిడ చెప్పింది. కమాన్ త్రిపుర, వాళ్ళేదో సరదా పడుతుంటే నువ్వు బెట్టు చేయడం బాగాలేదు. జడ నేను విప్పనా? ఈ విషయం సరదాగా తేల్చివేయాలని తెచ్చిపెట్టుకున్న నవ్వుతో అన్నాడు మల్లిక్. వాళ్ళ దృష్టిలో తన భార్య కుసంస్కారిగా ముద్రపడడం ఇష్టం లేదు. మంచి సరసమైన సీన్. మీ భార్య జడని మీరు విప్పుతున్న ఫోటో ఒకటి తీసుకోనివ్వండి. ఫంక్షన్ ఫోటోలు తీయడానికి వచ్చిన ఫోటోగ్రాఫర్ కెమెరాతో ముందుకు వచ్చాడు. నువ్వు తీసే ఫోటో నా భార్యకు జడ వేస్తున్నట్టుగా పడుతుందేమో మల్లిక్ పెద్దగా నవ్వాడు. నా కేశ సౌందర్యానికి రహస్యం శ్రీవారి చేత జడ వేయించుకోవడమే అని అడ్వర్టైజ్ ఇవ్వొచ్చులేండి. మల్లిక్ త్రిపుర జడ విప్పాడు. జుట్టంతా వీపు మీద పరుచుకునేలా చేతితో విదిలించాడు. సగర్వంగా చూశాడు అందరి వైపు. త్రిపుర వీపు మీద పరుచుకున్నది జుట్టో, జలపాతమో తేల్చుకోలేకపోతున్నట్లుగా చూస్తున్నారు ప్రేక్షకులు. మళ్ళీ మళ్ళీ చూడాలంటే దొరకని దృశ్యం చూస్తున్నట్టుగా చూస్తున్నారు. సుందర్ ఎక్కడి నుండో ఒక కెమెరా పట్టుకువచ్చి మల్లిక్ త్రిపుర జడ పట్టుకున్నప్పుడు ఒక ఫోటో తీశాడు. ఈ రెండు ఫోటోలకి చక్కటి వాక్యాలు జతచేసి పత్రికకు పంపి బహుమతి తెచ్చుకుంటాను చూడు అన్నాడు. మీ జుట్టు విషయంలో మీరేం జాగ్రత్తలు తీసుకుంటారు మిసెస్ మల్లిక్? ఒక ఆమె త్రిపుర జుట్టును అపురూపంగా చూస్తూ అడిగింది. ప్రత్యేకంగా జాగ్రత్తలేం తీసుకోను. ఏం షాంపూ వాడతారు? సీకాయ పొడి వాడతాను. కొబ్బరి నూనె పెడతాను. నా జుట్టు విషయంలో నేను ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా నన్ను వదిలి వెళ్ళిపోయింది నా జుట్టు. చివరికి ఈ కొత్తిమీర కట్ట మిగిలింది అంటూ రబ్బరు బ్యాండ్తో కట్టిన 4 వెంట్రుకల్ని చేత్తో ఊటి చూపించింది ఒక ఆవిడ. అంతకు రెట్టింపు జుట్టు నాకుండేది. తలకి పోసుకోవాలంటే నా ప్రాణం మీదకు వచ్చేది. జుట్టు చిక్కులు తీసుకోవాలంటే చేతులు పట్టుకుపోయేవి. ఆ బాధంతా పడలేక జుట్టు బాబుడు చేయించుకున్నాను అంది మరొక బాబుడు హెయిర్. ఛ! అంత జుట్టును కత్తిరించుకోవడానికి నీకు చేతులు ఎలా వచ్చాయి? కొత్తిమీర కట్ట వాపోయింది. ఒసే సరళ, నిన్ను చిన్నప్పటి నుంచి నేను ఎరుగుదును. నీ జుట్టు ఇంతకు రెండింతలు ఎప్పుడు ఉంది? ఎందుకొచ్చిన కోతలే? తలంతా పేలతో పుచ్చిపోతుంటే ఆ బాధపడలేక మీ అమ్మ మంగళీని పిలిచి గుండు చేయించేది. చివరిసారి 15 ఏళ్ళప్పుడు చేయించింది గుండు. నీకు జ్ఞాపకం లేదేమో గాని నాకుంది. నీ కుళ్ళు బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు. పరువు తీసే మాటలు మాట్లాడకు.
ఈ ఫంక్షన్ సరదాగా గడిచిపోనివ్వరా ఏం? అన్నాడు ఒక ఆయన. వాళ్ళిద్దరూ సిగపట్లకు తయారవుతుంటే. ఆయనే త్రిపుర వైపు తిరిగి, లోపల డ్రెస్సింగ్ టేబుల్ ఉంది, వెళ్ళి జడవేసుకోండి అన్నాడు మర్యాద ఉట్టిపడే స్వరంతో. పర్వాలేదు, ఊరికే అల్లుకుంటాలేండి. మొహం చూస్తే మోహనాంగి, అలంకరణ చూస్తే అడవి మనిషి అన్నట్టుగా ఉంది మీ మిస్సెస్. రేపటి నెలలో నేను స్థాపించబోయే బ్యూటీ పార్లర్కు తీసుకురండి. జగదేక సుందరిని చేసి వదిలేస్తాను అంది ఒక ఆవిడ. మల్లిక్ ముఖం మ్లానకంగా, ఫ్యాషన్గా ఉండాలని ఎంతో చెబుతాను, వినదు. మొండి మనిషి. ఈ మనిషిని ఎలా దారికి తేవాలో తెలియడం లేదు నాకు అన్నాడు బాధపడిపోయి. నువ్వు ఏమనుకోనంటే ఒక మాట చెప్పనా? సుందర్ అడిగాడు. ఏమిటి? అన్నాడు మల్లిక్. సరిగ్గా ఇప్పుడు ఎలా ఉందో అలాగే ఉండనిస్తేనే ఆవిడ అందంగా ఉంటుంది. ఎక్కడ ఏం పెట్టుకున్నా చెడిపోతుంది. ఇంత అందమైన భార్యను పొందిన నువ్వెంతో అదృష్టవంతుడు అని మరోసారి చెబుతున్నాను. మల్లిక్, ఇద్దరు ఆడవాళ్ల మధ్య చుక్కల్లో చంద్రుడిలా ఉందంటే నమ్ము, త్రిపురని ఆరాధనగా చూస్తూ అన్నాడు సుందర్. Thank you అన్నాడు మల్లిక్ ముఖంలో గర్వం తొణికిసలాడగా. త్రిపుర చెంపలు ఎర్రబడిపోగా కళ్ళెత్తి ఎవరికేసి చూడలేనట్టుగా తలదించుకుంది. త్రిపుర మీద ప్రశంసలు విమర్శలు ముగిశాయి.
Thank you for watching this video. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందు ముందు మంచి మంచి స్టోరీస్ అప్లోడ్ చేస్తాను మీరిచ్చే ప్రోత్సాహంతో.
మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.